ఆంధ్ర నుండి తమిళనాడుకు ఎర్రచందనంను అక్రమ రవాణా చేసే స్మగ్లర్ల గుట్టును రట్టు చేశారు ఆంధ్ర పోలీసులు. కడప, మైదుకూరు ప్రాంతాలను ఎర్రచందనం కేంద్రంగా ఎంచుకుని అక్కడ నుండి తమిళనాడుకు అక్రమంగా ఎర్రచందనంను అక్రమంగా తరలిస్తున్న 10 లక్షల రూపాయలు విలువ చేసే 27 ఎర్రచందనం దుంగలను ఉమ్మడి నెల్లూరు జిల్లా తడ భీములవారిపాలెం చెక్పోస్ట్ వద్ద పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తున్న క్రమంలో అనుమానం వచ్చిన ఒక వాహనాన్ని తనిఖీ చేయగా ఆ వాహనంలో కూరగాయల బస్తాల కింద ఎర్రచందనం దాచినట్లు గుర్తించి పోలీసులు ఎర్రచందనంతో పాటు ఆ వాహనాన్ని సీజ్ చేశారు. ఎర్రచందనం స్మగ్లర్లు ఎవరు అనేది పోలీసులు దర్యాప్తులో తెలియాల్సి ఉంది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.